తాతయ్య గారికి నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చే పెన్షన్దారులకి చాలామందిని ఏరేస్తుందట, అర్హత లేదని తీసి పడేస్తుందట. వీళ్ళలో వేలాది మంది ఉన్నారు. ఇది తప్పు కాదు. తప్పు ఎందుకునైనా అర్హత ఉండాలి కదా. ప్రభుత్వం ఒక నిబంధన పెట్టింది. ఇలాంటి నిబంధనల్లోని వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళకి పెన్షన్ ఇస్తారు. ఆ నిబంధన లేకుండా అనర్హతకు వేటు అయిపోతే ఏ వేటు వేస్తారు వాళ్ళ మీద చెప్పండి? ఓట్ల గురించి మీకు ఇష్టం వచ్చినట్టుగా చేసేయమే. ప్రభుత్వం ఇచ్చేదానికి ఒక అర్హత ఉంది. ఆ అర్హత లేనప్పుడు వాళ్ళ కలెక్టర్ని సంప్రదించాలి, మమ్మల్ని తీసేశారు అని. అర్హత లేకుండా వాళ్ళు పొందితే ఇప్పుడు ఈ చంద్రబాబు గారు తీసేస్తున్నారు, తప్పేముంది? తీసేయాలి అలాంటి వాళ్ళకి. నైనా మనం అలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయకూడదు. అర్హత ఉన్న వాళ్ళకే అందాలి ఏదైనా సరే. ప్రభుత్వం యొక్క నిధులన్నీ కూడా అర్హత ఉన్న వాళ్ళకే అందాలి. కానీ అర్హత లేని వాళ్ళు అందులో ఉంటే వాళ్ళని ఏరి పారేయడం సమంజసమే, నేను దానికి ఒప్పుకుంటున్నాను. అయితే ఇప్పుడు అర్హత ఉన్న వాళ్ళకి కూడా తీసేశారనుకోండి, వాళ్ళు ఈ రోజు కాకుండా రేపైనా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ అనర్హతను చూపించుకుంటే వాళ్ళ అర్హత గల వ్యక్తులైతే తప్పకుండా వాళ్ళకి ఇస్తారు. రెండు మూడు అంతస్తులు బిల్డింగులు ఉన్నా సరే వాళ్ళు ప్రభుత్వం యొక్క పథకాలు పొందుతున్నారంటే చూసేవాళ్ళు సిగ్గుపడుతున్నారు. అయినా నాలుగైదు బంగళాలు ఉంటున్నాయి, వాళ్ళు రేషన్ బియ్యం పడుతుంటే ప్రజలు సిగ్గుపడుతున్నారు. నాయనా ఇవన్నీ ఎక్కడి నుంచి? తప్పే కదా. వాళ్ళకి అర్హత ఎక్కడిది ప్రభుత్వ పథకాలు పొందడానికి? ప్రభుత్వ పథకాలకు పొందాలంటే నిజమైన పేదవాళ్ళై ఉండాలి. ఏసీలు ఉంటాయి వాళ్ళకి, బిల్డింగులు ఉంటాయి, వాళ్ళు పేదవాళ్ళ కింద లెక్క కడుతున్నారు. ఒక్కొక్కటి పదేసి వేలు ఇచ్చుకొని ఇళ్ళల్లో అంటూ ఉంటున్నారు అద్దెకి, వాళ్ళు పేదవాళ్ళ కింద పరిగణిస్తున్నారు. ఒక్కొక్కడు వ్యాపారాలు చేసుకుంటారు లక్షలాది రూపాయలు వాళ్ళ బ్యాంకుల్లో అకౌంట్స్లో. మరి ఇవన్నింటిని పరిగణలోకి తీసుకోకుండా ఎవడైతే ఆడి పేదవాడి కింద లెక్కేస్తే ఎలాగవుతుంది నాయన? పేదతనం అనేది వాళ్ళు నిర్ణయించిన ప్రకారం, ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం అన్ని క్వాలిఫికేషన్స్ వాళ్ళకు ఉంటే వాళ్ళు పేదవాళ్ళుగా పరిగణిస్తారు. లేకపోతే కఠినంగా తీసేయడమే. తీసేసిన తప్పులేదు, మీరు అలాంటి వాటికి సపోర్ట్ చేయకండి నాన్న. ప్రభుత్వ పథకాలంటే మన డబ్బే నాన్న, మన డబ్బే అర్హత లేని వాళ్ళకి ఇస్తున్నారు. మరి అలాంటి వాటిని ఏర్పాటు చేయడం వల్ల తప్పేముంది? తప్పేమీ లేదు. ఈ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు మనం పొగడ్తలు ముంచెత్తవలసిందే. ఆ జగన్ గారు ఇచ్చారు గాల, ఈ చంద్రబాబు గారు పీకేస్తున్నారు. చాలామంది చూస్తున్నాను ఆయన రేషన్ బియ్యం పడుతుంటారు కదా, చూస్తుంటాం. పెద్ద పెద్ద బిల్డింగ్, పెద్ద పెద్ద వ్యాపారాలు, పదిహేను వేల రూపాయల ఇళ్లల్లో ఉన్నవారు, ఏసీలు ఉన్నవారు, వీళ్ళందరూ కలిసి రేషన్ బియ్యంకి వస్తప్పుడు మాకు చూసి నవ్వాలో ఏడవాలో తెలియదు. ఈ ప్రభుత్వానికి కళ్ళు ఉన్నాయో లేవో అని కూడా మేము ఒక్కొక్కసారి అనుకుంటుంటున్నాం. కానీ అయినా ఇలాంటి వాటిని మనం సపోర్ట్ చేయొద్దు, లేని వారిని తీసేయడమే మంచిది. ప్రభుత్వ పథకాలు అనేది పేదవారికే అందాలి, అర్హత ఉన్న వాళ్ళకే అందాలి. ఉంటాను.